హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఈవినింగ్ మధ్యాహ్నం కదా, బాగా పడుకొని లెగిచామన్నమాట. తినంగానే నిద్ర వచ్చేసింది మత్తుగా. ఇంకోటి ఏంటంటే సమ్మర్ కాబట్టి ఎక్కడ వాటర్ కనిపెడితే అక్కడ తాగేస్తూనే ఉన్నాను నేను. బెడ్రూమ్లో ఒక బాటిల్, హాల్లో ఫ్రిడ్జ్ దగ్గర, టీవీ దగ్గర, బాల్కనీలో, ఎక్కడ కిచెన్లో ఒకటి బాటిల్స్ పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. వాటర్ చూడంగానే తాగాలనిపిస్తుంది ఇప్పుడు సమ్మర్ కాబట్టి. ఫ్రిడ్జ్లో వాటర్ అయితే ఇంకా తాగట్లేదు. ఎప్పుడైనా ఒకసారి బాగా వేడిగా ఉన్నాయనుకుంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెడుతున్నాము. ప్రతి సంవత్సరం కుండ తీసుకొచ్చే వాళ్ళము, మా దీవెన బాబు పగలగొట్టేసేవాడు. ఇంకా ఈసారి మాత్రం తీసుకురాలేదు, ఎందుకంటే కూల్ వాటర్ కూడా చాలా వరకు తగ్గించమని చెప్పారనమాట డాక్టర్స్. అందుకనేసి ఇంకా కుండలో నీళ్ళు కూడా చల్లగానే ఉంటాయి, పడ పడదు కదా అనేసి నేను తాగట్లేదు. మా వాళ్ళు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు బాటిల్ ఒక తినే ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ వంట చేయడం కోసం మనం మాపల్ల వంట ఛానల్లో డైట్ వీడియోస్ పెడుతున్నాం కదా, దానికి పిల్లలకి అలాగే ఈవినింగ్ టైంలో జ్యూస్ తాగుతాం, ఏబీసీ జ్యూస్, వాటి కోసం అనేసి అన్నీ తీసి పక్కన పెడుతున్నాను. అన్నీ ఒకేసారి తీసుకెళ్ళిపోతాను, నాకు ఏమేం కావాలో వంట అన్నీ, కూరగాయలు, ఆకుకూరలు, కరివేపాకు, అల్లం పేస్ట్ అన్నీ తీసుకుంటాను, పచ్చిమిర్చి ఇవన్నీ కూడాను. ఒక బేషన్ కానీ లేదంటే చాట్ ఉంటుంది కదా, దాంట్లో తీసుకొని వెళ్ళిపోయి అక్కడ పెట్టుకొని ఒక్కొక్కటిగా వండేసి పక్కన పెడుతూ ఉంటానన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈరోజు బెండకాయ పులుసు అలాగే ఏబీసీ జ్యూస్ చేస్తున్నాను దానికోసము. అలాగే తోటకూర కూడా తీసాను, ఆల్రెడీ తోటకూర గిల్లి పక్కన పెట్టేశాను. ఆ కవర్ ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కరివేపాకు, మిర్చి, క్యారెట్, బీట్రూట్ ఇవి తీసుకున్నాను. అన్నీ ఒక్కొక్కటిగా తీసుకొని దాంట్లో పెట్టేసాను అనమాట. బెండకాయలు కొన్ని తీసుకొని కొన్ని ఉంచాను, అంటే సాంబార్లోకి సొరకాయ ఉంది కదా, సాంబార్కి యూజ్ అవుతుంది అనేసి పెద్ద సైజులో ఉన్నవి తీసుకున్నాను. అలాగే సలాడ్ కూడా చేస్తున్నాను, దానికోసం కీరా, నిమ్మకాయ, క్యారెట్ అవి కొంచెం చింతపండు తీసుకున్నాను బెండకాయ పులుసులోకి. అన్నీ ఒక్కొక్కటిగా ఆలోచించుకుంటూ ఫ్రిడ్జ్లో ఏమున్నాయి అవన్నీ తీసుకుంటాను అనమాట. సొరకాయ చాలా బాగుంది, అది కర్రీ చేయాలన్నమాట, చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు కూడా తీసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. కొంచెం కరివేపాకు ఇంకా డబ్బాలో పెట్టుకోలేదు, యాక్చువల్ నేను డబ్బాలో వేస్తాను టిష్యూ పేపర్ వేసి. మొన్ననే తీసుకొచ్చాము కూరగాయలు సర్దడానికి టైం అస్సలు దొరకట్లేదు. మామూలు టైంలో ఓపి అంటే ఖాళీగా ఉన్నప్పుడు నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఈ సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి డైలీ ఆఫ్టర్నూన్ నిద్ర అలవాటు అయిపోయింది, కనీసం ఒక టూ అవర్స్ అయినా. మార్నింగ్ తొందరగా లెగుస్తున్నాం కదా, పిల్లలకంటే హడావిడిగా అయిపోతుంది, వాళ్ళతో పాటు వాళ్ళకంటే ముందే పరిగెట్టడం అయిపోతుంది. ఫుల్ డే ఉన్నప్పుడే మంచిగా ఉండే అని పిల్లలకి అనిపిస్తుంది, నాకు కూడా అనిపిస్తుంది అనమాట. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులు, ఆ ఒక్క వన్ అండ్ హాఫ్ అవర్లోనే ఎంత వర్క్ చేసుకోవాలి, ఎంత హడావుడిగా ఉంటుంది. ఎక్కడ టైం అయిపోతుందో హాఫ్ డే స్కూల్స్కి మళ్ళీ పిల్లలకి పనిష్మెంట్ ఇస్తారు కదా, లేట్ అయిపోతే నించోబెడతారేమో అనేసి. మెలకువ రాకముందుకే అలారం చూసుకోవడం అవుతుంది. తేప ఒకసారి లేచి నిద్ర సరిపోవట్లేదు, అందుకే కావచ్చు మధ్యాహ్నం నిద్ర వస్తుంది. స్కూల్ టైంకి అయితే కొంచెం లెగుస్తాం, దానికి దీనికి ఈజీగా half an hour one hour అలా ఉంటుంది.
మా దీవెన బాబుకి కూడా ఫుల్ డే స్కూల్ ఉంటేనే బాగుండు అనిపిస్తుంది వాడికి. మా దీవెనకి హాఫ్ డేనే బాగుంది అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ దీవెన్ బాబు వాళ్ళ నాన్న పార్క్కి వెళ్ళారనమాట. ఈయన వాకింగ్కి వెళ్తారు, క్రికెట్ ఆడిపిస్తున్నారనమాట ఒక ఫైవ్ డేస్ నుండి. బ్యాటు బాల్ అవన్నీ కొనుక్కున్నాడు, తీసుకొని వాళ్ళ నాన్నతో పాటు పార్క్ వెళ్ళి క్రికెట్ ఆడుకొని వస్తున్నాడు. ఇంకొచ్చేసరికి నేను టీ పెట్టేస్తున్నాను. పాలు ఫ్రిడ్జ్లో ఉంటే తీసి బయట పెట్టాను కాసేపు. ఇక్కడ మధ్యాహ్నం చేసి ఆల్రెడీ క్లీన్ చేశాను, కాకపోతే మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం వాటర్ చల్లేసి నాకు ఇలా తోడవడం అలవాటు అనమాట. స్టవ్ నీట్గా ఉంటేనే వంట పీస్ఫుల్గా చేసుకోగలను. కిచెన్ నీట్గా ఉంటేనే, చిందర వందరగా ఉంటే అస్సలు సరిగ్గా వంట కూడా సరిగ్గా రాదు. ఇంకా కావాల్సిన గిన్నెలన్నీ తీసేసుకుంటున్నాను. ఇక్కడ పెసలు నానబెట్టాను మార్నింగు. ఈ వీడియో మొత్తం సలాడు ఇవన్నీ కూడాను నేను మాపల్ల వంట ఛానల్లో పెట్టాను, చూడండి. ఒకవేళ ఆల్రెడీ అవి ఇవి చూ మన ఛానల్స్ అన్నీ చూసి సేమ్ సబ్స్క్రైబర్స్ అయితే ఓకే, ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే కనుక చూడొచ్చు. మార్నింగ్ పెసలు రాళ్ళు లేకుండా నీట్గా క్లీన్ చేసేసి ఒక టీ గ్లాస్ తోటి ఫుల్గా పెసలు నానబెట్టాను. దీంట్లో ఒక హాఫ్ తీసేసుకొని స్ప్రౌట్స్కి పెట్టేశాను. ఇంకొక హాఫ్ ఏమో బాయిల్ చేసేసి సలాడ్ చేశాను. దాంట్లోకి ఏం కావాలో రెడీ చేసుకుంటున్నాను. చింతపండు తీసుకొచ్చాము కదా, అది కూడా ఒకసారి వాష్ చేసి మంచి వాటర్ వేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు దీంట్లో ఉన్నవన్నీ జ్యూస్ చేయాలి, బెండకాయ పులుసు చేయాలి, తోటకూర ఎగ్ ఫ్రై చేయాలి, పిల్లలకి స్నాక్స్ బ్రెడ్ కొంచెం నెయ్యి వేసేసి ఫ్రై చేసి ఇవ్వాలి, సలాడ్ చేయాలి, ఇవన్నీ చేయాలన్నమాట. ఇప్పుడు వన్ బై వన్ ఫస్ట్ ఏం చేద్దామని చూస్తున్నా. మా పాప పడుకుంది, ఇంకా లెగలేదు. తన కోసం జ్యూస్ చేసి రెడీగా ఉంచుతాను, లేచిన తర్వాత తాగుతుందనమాట. ఆ తర్వాత బ్రెడ్ కూడా ఫ్రై చేసి ఇస్తే ఇంకా టీలోకి తినేస్తారు. దీవెన్ బాబు కూడా వస్తాడు కదా, తినేస్తాడు. ఫస్ట్ అయితే జ్యూస్ చేద్దామనేసి చేస్తున్నాను. యాపిల్, బీట్రూట్, క్యారెట్ పైన తొక్క తీసేసుకొని చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చేసేసుకోవడమే. దీనివల్ల స్కిన్ బాగుంటుంది, బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి బ్లడ్ వస్తుంది, మంచిగా బ్లడ్ పడుద్ది అనమాట. స్కిన్ కూడా బాగుంటుంది, హెయిర్ కూడా చాలా మంచిది. మేమిద్దరం తాగుతాము, మా దీవెన్ బాబు వాళ్ళ నాన్న తాగరనమాట. దీవెనమ్మ నేను మాత్రమే తాగుతాము. అందుకోసమే కొంచెం ఒక్కొక్కటిగా చేస్తున్నాను. యాపిల్ వేస్తే మనకి బీట్రూట్ ఫ్లేవర్ ఏం రాదు. ఇంతకుముందు నేను కూడా అలా అనుకుని కొంచెం మట్టి వాసన లాగా ఇలాగ వచ్చేది నాకు బీట్రూట్ తినాలన్నా తాగాలన్నా. ఏదో ఒక ఫ్రూట్ యాడ్ చేసుకుని తినేసాము. వాటర్ మిలాన్ అయితే ఇంకా సేమ్ వాటర్ మిలాన్ జ్యూస్ లానే ఉంటుంది మనం ఎంత బీట్రూట్ వేసినా సరే. బీట్రూట్ దేంట్లో వేసినా దాని కలర్ చేంజ్ చేస్తుంది, కానీ వాటర్ మిలాన్తో చేస్తే మాత్రము కలర్ లైట్గా దాని అంటే ఫ్లేవర్ మొత్తం తీసేస్తుంది అనమాట. బీట్రూట్ ఫ్లేవరే రాదు అసలు, వాటర్ మిలానే వస్తుంది. తాగబుద్ధి కాని వాళ్ళు అలా వాటర్ మిలాన్లో వేసుకొని జ్యూస్ చేసుకోండి. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుని ఇప్పుడు పేస్ట్ లాగా చేసుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. కట్ చేసేటప్పుడే తినాలి. ఈ మధ్య క్యారెట్ బాగా అంటే బాగా మంచిగా వస్తున్నాయి అనమాట, ఫ్రెష్గా తినాలనిపిస్తుంది.
కాకపోతే క్యారెట్ కట్ చేయడం కొంచెం గట్టిగా హార్డ్గా ఉంటుంది. ఈ చాకు కాకుండా పెద్దది యూస్ చేస్తే బాగుంటుంది, కానీ అన్నిటికీ అది యూస్ చేయలేము, గ్రిప్ ఉండదన్నమాట కొన్ని కొన్ని కూరగాయలకి. ఇక్కడ వచ్చేసి యాపిల్ కూడా కట్ చేస్తున్నాము. పక్కన సీడ్స్ ఉంటే అవన్నీ తీసేసుకొని చేసుకోవాలి. ఎంతమందికి అలవాటు ఉంది? డైలీ తాగితే ఒక ఫిఫ్టీన్ డేస్ తాగామనుకోండి జ్యూస్, మంచి స్కిన్ అయితే మంచిగా ఇంప్రూవ్ అవుతుంది, బ్లడ్ కూడా అంతే. ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే. ఇది కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బీట్రూట్ కట్ చేయగానే కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది మనకి హ్యాండ్స్ ఇవంతా కూడాను. నేను బీట్రూట్తో లిప్ బామ్ కూడా చేసి చూపించాను, మన ఛానల్లోనే అప్లోడ్ చేశాను చూడండి. ఇలా మొత్తం అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. మధ్యాహ్నం పడుకుని లేచిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు బద్ధకంగా ఉంటుంది. దీంట్లో నేను షుగర్ ఏం వేయనండి, మామూలుగా మిక్సీ చేసేసుకుని కొంచెం ఇట్లా ఫైనల్గా వాటర్ యాడ్ చేస్తాను. ఫస్ట్ వాటర్తో వేసామనుకోండి ఎక్కువగా మెదగదనమాట, చాలాసేపు పడుతుంది, మొత్తం పొంగిపోయినట్టుగా అయిపోయి మొత్తం కిచెన్ అంతా ఇదైపోతుంది. కాబట్టి నేను తర్వాత వాటర్ యాడ్ చేసి కాసేపు అలా పెట్టేస్తానమాట, వాటర్ కూడా మొత్తం అంత జ్యూస్ అంతా పట్టేసేలాగా. ఆ తర్వాత స్ట్రైనర్లో వేసుకొని ఇంకా వడకట్టుకోవాలి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ జార్లో అది కూడా వేసుకోవచ్చు. మనకి ఇది పల్ప్ ఉంది కదా, అది కొంచెం ఆ థిక్ కలర్ లేకుండా లైట్గా వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చు దాంట్లో ఉన్న మొత్తం. ఇప్పుడు ఇది టూ గ్లాసెస్లో వేసేసుకొని దీవెనకు మాత్రం హనీ వేసిస్తాను, నేను అలాగే తాగేస్తాను, నాకేం అలవాటు అయిపోయింది కదా, ఏం అనిపించట్లేదు. కళ్ళు మూసుకొని తాగేసేయడం అంతే. ఒక్కోసారి ముక్కు కూడా మూసుకొని తాగుతాము ఫాస్ట్ ఫాస్ట్గా. దీంట్లో కొంచెం హనీ యాడ్ చేసుకుంటుంటాను. షుగర్ అస్సలు వేయట్లేదు ఏ జ్యూస్లో అయినా సరే. ఆల్రెడీ ఫ్రూట్స్ అంటే కొంచెం స్వీట్ ఉంటాయి కాబట్టి మీ నేనైతే ఎక్కువ స్వీట్ తినను, దీవెన కూడా తినదు కాబట్టి తీయగా ఉండాలని ఏం లేదు. స్వీట్స్ ఇష్టం లేకపోవడం కూడా అదొక వరం అనమాట, ఎడిక్ట్ అవ్వకపోవడం. ఈ రోజుల్లో ఈ మధ్యకాలంలో ఉన్న మన బాగా వెయిట్ గెయిన్ అవుతున్నాం కదా, స్వీట్స్ అలాంటి వాటికి తినకపోతే క్రేవింగ్స్ ఉండే వాళ్ళకి అదొకటైతే లేదనమాట. నాకు మెయిన్ స్వీట్స్ అస్సలు ఇష్టమే ఉండదు, నేను తినలేను కూడా. కొంచెం ఎక్కువ స్వీట్ ఉన్నా సరే నేను టీ కొంచెం అంటే టీ మానేశాను అనుకోండి, ఇప్పుడు దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది టీ కాఫీ ఏం తాగలేదు. టీ కొంచెం తీయగా ఉన్నా నేను అస్సలు తాగలేను, ఇప్పుడైతే అస్సలు తాగలేను, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ కూడా లేదనమాట, పోయింది ఆటోమేటిక్గా. దాని బదులు ఏదో ఒకటి లెమన్ జ్యూస్ ఏదో ఒకటి కొంచెం వేడి నీళ్ళు కలుపుకొనో, ఇంతకుముందు తేనె కూడా తాగేది, తేనె కూడా చాలా డేంజర్ అంట. అది బయట దొరికే తేనె మనకి ఎంత కంపెనీదని చెప్పినా సరే అది ఒరిజినలా కాదా కొంచెం డౌట్ కదా, మనకు తెలియదు కదా ప్యాకింగ్ చేసి ఇచ్చిన. అలా రెగ్యులర్గా తాగుతూ ఉంటే షుగర్ వచ్చేసిందంట, డాక్టర్స్ చెప్పారంట షుగర్ వచ్చిందని తేనె వల్ల. అంటే ఇట్లా నేను మార్నింగ్ తాగడం ఇలా అలవాటు చేసుకున్నా అంటే దాంట్లో కూడా బెల్లం నీళ్ళు పంచదార నీళ్ళు కలిపి ఉంటారు, అందుకనేసి అలా అయిపోతుందని.
చూసుకొని తాగండి, మంచిదైతేనే బెటరు. ఇంకా మనకి ఊర్లో అమ్మొస్తారు చూసారా, మన చేతులు దాన్ని కళ్ళ ముందు పిండితేనే తీసుకోవడం బెటరు నాకు తెలిసి అయితే. జాగ్రత్తగా ఉండాలి. ఏది తిన్నా రోగాలు వస్తున్నాయి, ఏది తిన్నా పడట్లేదు ఎవరికి ఇప్పుడు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి, కళ్ళతో చూసి తీసుకోవాలి. అన్నీ కూడాను నీట్గాను హెల్తీగాను చేసుకోవాలన్నమాట. ఏ కొంచెం తేడా వచ్చినా మన హెల్త్ మీద పడుతుంది. హెల్త్ మీద పడిందంటే ఎఫెక్ట్ అనేది ఫ్యామిలీ మీద పడుతుంది. చూసుకోవాలి జాగ్రత్తగా. అది పర్సనల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ ఎక్కడికో దారితీస్తుంది అనమాట. ఫ్యామిలీ మొత్తం సఫర్ అవ్వాల్సి వస్తుంది ఒక్కళ్ళు కేర్లెస్గా ఉన్నా. అందుకోసమే తినేది ప్రతిదీ కూడాను, తాగేది తినేది చాలా జాగ్రత్తగా నీట్గా హైజెనిక్గా ఉండేలాగా చూసుకోవడం బెటరు. ఏది తిన్నా జంక్ ఫుడ్ తిన్నా మనం ఇంట్లో చేసుకొని తింటే ఏం అవ్వదు. ఇక్కడ వచ్చేసి సలాడ్ కోసం పెసర్లు ఉడకబెట్టాను కదా, దాంట్లో కనేసి క్యారెట్ తురిమాను, కట్ చేయలేదు. ఇంకా అవి కీరా, అలాగే ఆనియన్స్, టమాటో, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, మిర్చి కట్ చేశాను. ఆ ఫుల్ రెసిపీ అయితే మా పల్లె వంట ఛానల్లో ఉంటుంది చూడండి. ఇంకా మా వారికి టీ కూడా పెట్టేసి ఇచ్చాను అనమాట. ఇది దీవెన్ బాబుకి బ్రెడ్ కొంచెం సాసెస్ ఇచ్చాను, నేనేమో టీలో తినేస్తారు. దీవెననేమో జ్యూస్ తాగేసి ఇంకా అది తినేస్తుంది అనమాట. నేనేమో కొంచెం దీవెనకి ఇచ్చేసి సలాడు మేము తింటున్నాను. చాలా బాగా వచ్చింది చూడండి రెసిపీ. మనకి అసలు ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు కూడా. నేను పెసలు నానబెట్టాను కానీ నానబెట్టకపోయినా బాగానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, పిల్లలకి కూడా నచ్చింది, అంత బాగుంది. హెల్దీ, అన్నీ పచ్చి కూరగాయలే వేసాము కదా. ఇంకా దాంట్లో క్యారెట్, సారీ క్యారెట్ అంటాను, సొరకాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం టమాటోలు మంచివి నాటు అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట, లైట్ పులుపుతోటి. దీంట్లో పెప్పర్ పౌడరు, నిమ్మరసం, సాల్ట్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు మనకు నచ్చింది. ఫైనల్గా మనకి వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much అండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.